టాలీవుడ్లో ఇప్పుడు హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల ట్రెండ్ నడుస్తోంది. ఈ టైంలో మన అక్కినేని కోడలు గ్లోబల్ స్టార్ Sobhita Dhulipala ఒక అద్దరిపోయే క్రైమ్ థ్రిల్లర్ తో మన ముందుకు వచ్చేసింది. అదే చీకటిలో. తాజాగా రిలీజ్ అయిన ఈ మూవీ ట్రైలర్ ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ట్రైలర్ స్టార్టింగ్ నుంచే ఫుల్ సస్పెన్స్. సిటీలో వరుసగా జరుగుతున్న సీరియల్ మర్డర్స్, అర్ధరాత్రి జంట హత్యల వార్తలతో కథ మొదలవుతుంది. ఇందులో శోభిత సంధ్య అనే ఒక True Crime Podcaster పాత్రలో కనిపిస్తోంది. ఒకప్పుడు న్యూస్ యాంకర్ గా చేసి ఆ జాబ్ నచ్చక బయటకొచ్చి ఈ హత్యల వెనుక ఉన్న మిస్టరీని ఛేదించే ఒక స్ట్రాంగ్ జర్నలిస్ట్ క్యారెక్టర్ ఇది. శోభిత స్క్రీన్ ప్రెజెన్స్ అండ్ ఆమె డైలాగ్స్ అయితే టాప్-నాచ్. గోదావరి జిల్లాలకు చెందిన అమ్మాయిలను టార్గెట్ చేసే ఒక psycho killer social media tags చూసి హత్యలు చేయడం అనే పాయింట్ చాలా ఇంట్రిగ్యూయింగ్ గా ఉంది. మేజర్ సినిమా తర్వాత లాంగ్ గ్యాప్ తీసుకున్న శోభిత ఈ మూవీతో పర్ఫెక్ట్ కంబ్యాక్ ఇస్తుంది అనిపిస్తోంది. శరణ్ కొప్పిశెట్టి డైరెక్షన్, సురేష్ production making values trailer లో చాలా రిచ్ గా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆ డార్క్ అండ్ గ్రిట్టీ మూడ్ ని పర్ఫెక్ట్ గా సెట్ చేసింది. ఈ సినిమా థియేటర్ లోకి రావడం లేదు, నేరుగా OTTలోనే సందడి చేయబోతోంది. ఈ సినిమా January 23 నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. క్రైమ్ థ్రిల్లర్స్ ని ఇష్టపడే వారికి ఇదొక మస్ట్ వాచ్ మూవీ అయ్యేలా ఉంది. శోభిత కెరీర్ లో ఇదొక గేమ్ చేంజర్ అవుతుందో లేదో చూడాలి. చీకటిలో ఈ సంక్రాంతి తర్వాత రాబోతున్న ఒక డార్క్ అండ్ సస్పెన్స్ఫుల్ థ్రిల్లర్ అసలు మిస్ అవ్వకండి.